బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే. తిరుమల బ్రహ్మోత్సవాలకు సంబంధించి ప్రతిరోజు కూడా అనేక విశేషాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. స్వామివారి వివిధ రూపాల్ని మన ఛానల్ ద్వారా చూపిస్తూ ఉన్నాము. ఇవాళ స్వామివారు ఏడవ రోజైనటువంటి ఈ రోజున ఉదయం రథోత్సవాన్ని నిర్వహించుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు మనం, అపురూపంగా సుందరంగా తయారైనటువంటి ఆ, ఆకాశాన్ని తాకుతోందా అన్నంత ఎత్తులో కనిపిస్తున్నటువంటి రథము. ఈరోజు ఈ రథోత్సవాన్ని కూడా చాలా చాలా విశేషం ఉంటుంది. స్వామివారి ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతిదీ కూడా ఏ పూట ఏ అలంకారం ఉండాలి, మొత్తం పదహారు రకాల సేవలలో ఎప్పుడు ఏది చేయాలి అనేది తిథి పరంగా ఆగమశాస్త్ర పరంగా పండితులు నిర్దేశించడం జరుగుతుంది. అలా తీసుకుంటే ఇవాళ ఏడవ రోజు సప్తమి తిథితో కూడుకొని ఉంటుంది. ఈ సప్తమి నాడు ఆయన సప్తాశ్వర సమారూఢుడై భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. దీనికి ముందరే స్వామివారు ప్రత్యక్ష దైవాలైనటువంటి సూర్య భగవానుల రూపంలో, చంద్ర భగవానుల రూపంలో వచ్చి ఇక ఏడవ రోజున పూర్తిగా కూడా శ్రీదేవి భూదేవిలతో కలిసి మలయప్ప స్వామిగా భక్తులందరికీ దర్శన భాగ్యం కల్పిస్తూ ఉంటారు. ముఖ్యంగా మాడవీధుల గురించి మనం తీసుకుంటేనండి, ఎంత ఏ సేవకు తగ్గట్టుగా ఆ సేవకు సిద్ధం చేసేటువంటి విధానం అయితే అది మాటల్లో వర్ణించలేనిది. ఇప్పుడు రథోత్సవం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఉదయం కరెక్ట్గా ఏడు గంటలకు మొదలు పెడితే ఇది కంప్లీట్ అవ్వడానికి సుమారుగా మూడు గంటలకు పైగా పట్టేటువంటి సమయం ఉంది. ఎందుకంటే రథాన్ని పూర్తిగా కూడా భక్తులతో ఆ, లాగించడం అంటే వాళ్లే సేవ చేయడం అనేది మనం ఇందులో ప్రత్యేకంగా చూడొచ్చు. స్వర్ణ రథోత్సవాన్ని మనం చూసినప్పుడు సాక్షాత్ అమ్మ స్వరూపంగా చూస్తాము. ఈ రథోత్సవంలో భక్తుల మధ్యకు భగవంతుడు ఎలాగైతే వస్తాడో భక్తుల చేతే తాను ముందుకు వెళ్లేటువంటి అపురూప ఘట్టం ఈ రథోత్సవం ద్వారా ఆవిష్కృతమవుతుంది. దానికి తగ్గట్టుగానే టీటీడీ అన్ని ఏర్పాట్లు చేస్తోంది. తిరుమల తిరుపతి దేవస్థానాల చైర్మన్ శ్రీ బీఆర్ నాయుడు గారు అయితే దగ్గరుండి ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ సేవకులు వాళ్ల వంతు పాత్ర పోషిస్తూనే ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా అశేషంగా భక్తజనం తరలి వస్తోంది. ఎందుకంటే విజయదశమి రానుండటము, అందులోనూ చక్రస్నానం దగ్గరకు వస్తూ ఉండటంతో స్వామివారిది ప్రతి ఒక్కరూ కూడా స్వామివారు స్నానం చేసిన వెంటనే తాము కూడా స్నానం చేసి పునీతులు కావాలి, ఈ ఆత్మను శుద్ధి చేసుకోవాలి, శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి అనేటువంటి తపన నేపథ్యంలో హాలిడే ఉంటుంది కాబట్టి పండగకు ముందర పండగ తర్వాత కూడా విశేషంగా భక్తుల సంఖ్య అయితే మాత్రం తిరుమలలో పెరుగుతూ కనిపిస్తోంది మనకి. అలాగే టీటీడీ అందుకు తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇవాళ ముఖ్యంగా రథోత్సవంలో భక్తులు కూడా పాల్గొనేటువంటి అవకాశం ఉందన్నమాట. చాలా మంది భక్తులు ఇందులో విశేషంగా పాల్గొని సుమారు రెండు వేల మందికి పైగా ఈ రథాన్ని లాగేందుకు తపన పడటం, తహతహలాడడం మనకి ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఆ ఏడు గంటలకు మొదలు పెడితే తొమ్మిదిన్నర పది గంటల వరకు కూడా ఇవాళ రథయాత్ర అనేది కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఈ రథం ద్వారా స్వామివారు తమ పూర్తి అవతారాన్ని భక్తులకు చూపించి, ముఖ్యంగా ఈ రథోత్సవాన్ని ఎందుకు నిర్వహిస్తారు అంటే పంటలు దేశంలో ఎటువంటి ఆ దుర్భిక్షాలు వంటివి లేకుండా సుభిక్షంగా దేశం ముందుకు వెళ్ళాలి, అందరూ కూడా బాగుండాలి, సుఖ సంతోషాలతో వెల్లి విరియాలి, ప్రతి ఒక్కరూ కూడా పాడి పంటలతో ఆయురారోగ్యాలతో బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో ముఖ్యంగా వీటన్నిటికీ కూడా ప్రధానమైనటువంటిది ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానులు కాబట్టి స్వామివారు ఈ రథోత్సవం ద్వారా చూడొచ్చు మనం అక్కడ ఆ తాడు కూడా ఎంత లావుగా ఉంటుంది అనేది. అలాగే మాడవీధులు మొత్తం తిరిగేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇసుక కింద వేశారు, కాలు జారకుండా ఒకరినొకరు తన్నుకోకుండా జాగ్రత్తగా నడిచేలాగా ఎంతో దళసరిగా ఉండేటువంటి తాడును కూడా మనం గమనించవచ్చు. ఇలా ఈ తాడుని సుమారుగా రెండు వేల మందికి పైగా ఇందులో భక్తులకు కూడా అవకాశం కల్పిస్తారు మాడవీధుల దగ్గరకు వచ్చేసరికి. ఎందుకంటే ఆల్రెడీ గరుడ వాహన సేవ ఐదవ రోజు జరిగినప్పుడే తిరుమల తిరుపతి దేవస్థానం ఈసారి ప్రత్యేకంగా భక్తుల్ని సంఖ్య పెరిగే కొద్దీ వాళ్ళందరినీ కూడా మధ్యలోకి తీసుకొని వాళ్ళకి దర్శనం కల్పిస్తూ బయటకు వెళ్లేటువంటి ఏర్పాట్లు చేయడం ఈసారి చాలా పెద్ద హైలైట్ గా నిలిచింది. అందుకే ఈ రథోత్సవంలో కూడా ఖచ్చితంగా భక్తుల్ని భాగస్వామ్యం చేసే విధంగా అధికారులు అన్ని ఏర్పాట్లు తీసుకున్నారు. ఇక్కడుండే సేవకులు ముందుండి వీటన్నిటినీ తోయడంతో పాటుగా ఈ రథోత్సవాన్ని ముందుకు తీసుకువెళ్ళడం కూడా అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. భక్తి ప్రపత్తులు ఎంత ముఖ్యమో ఖచ్చితంగా శక్తియుక్తులతో స్వామివారి రథాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, ఆయన ఆశీర్వాదాన్ని పొందాలి, ఒక్కరమైనా అది తాకాలి అనేటువంటి తపన మనకు కనిపిస్తుంది. ఇక రథం విషయానికి వస్తే చూడండి ఎంత అపురూపంగా తయారైందంటే రథము. ఇది స్థపతులతో శాస్త్రబద్ధంగా ఆగమ శాస్త్ర ప్రకారం తయారు చేస్తారు. శ్రీవారికి ఆధ్యాత్మికంగా చేసే ప్రతి క్రతువు కూడా శాస్త్రబద్ధంగా మంత్రయుక్తంగా పండితుల సమక్షంలో ఆగమ శాస్త్రాన్ని అనుసరించి ఉంటాయి. ఆ అపురూపమైనటువంటి రథాన్ని కూడా మనం గమనించవచ్చు. సకల దేవతా స్వరూపంగా ఆ రథాన్ని తీర్చిదిద్దారు. మనం ఒక ఆలయానికి వెళితే చుట్టూ ఉండేటువంటి ఆ శిల్ప శైలి ఎలా ఉంటుందో ఇందులో కూడా స్వామివారికి సంబంధించినటువంటి చరిత్రతో కూడుకున్నటువంటి ఆ పురాణ కథలతో శ్రీవారి వైభవానికి సంబంధించి మొత్తం రథం రూపుదిద్దుకుంటుంది. మనకిప్పుడు చూసేటప్పుడు చక్కగా పూలతో అలంకరించి కనిపిస్తోంది, కానీ మామూలుగా రథాన్ని చూస్తే మాత్రం మొత్తం శ్రీవారి వైభవం అంతా, శ్రీవారి చరిత్ర అంతా ఈ రథంలోనే ఉందా అనేటువంటి భావన ప్రతి ఒక్కరికి ఉంటుంది. అండ్ ఆ రథోత్సవాన్ని చూస్తేనే చాలు పాపాలు పటాపంచలు అయిపోతాయి. శ్రీవారు ఈ రథోత్సవం ద్వారా మా పాపాలన్నింటినీ కూడా తొక్కుకుంటూ వెళ్ళిపోతారు. ఈ దేశం సుభిక్షంగా మారేలాగా, భక్తజనమంతా కూడా సుఖ సంతోషాలతో ఉండేలాగా ఆయన అపురూపమైనటువంటి దర్శనం రథోత్సవం. ఎక్కడ చూసినా ఒక పూరిలో తీసుకున్న జగన్నాథుడిగా కావచ్చు, తిరుపతిలో తీసుకుంటే వెంకటేశ్వరుడిగా కలియుగ ప్రత్యక్ష దైవంగా ఆయన రెండు రథాల మీద, ఒకటి స్వర్ణ రథం, ఇప్పుడు ఉండేటువంటి రథం, ఈ రథాల మీద ఊరేగటం ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకతను సంతరించుకునేవే. సో ఇది రథోత్సవానికి సంబంధించి ఇవాళ జరగబోతున్నటువంటి విశేషాలు. స్వామివారి ఊరేగింపు అయితే అంగరంగ వైభవంగా జరగబోతోంది. ఎప్పటికప్పుడు మనం మన ఛానల్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లన్నీ అయితే మొత్తానికి జరిగిపోవడం జరిగింది.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే. ఏ హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే. హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, పరమ పురుషాయని పలుకరే, పరమ పురుషాయని పలుకరే, సిరివరయనుచును చెలగరే జనులు, పరమ పురుషాయని పలుకరే, సిరివరయనుచును చెలగరే జనులు. గోవింద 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 గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే. ఏ.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.